Hi everyone, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో గోంగూరతో కర్రీ ఏ విధంగా చేయాలో చూద్దాము. మార్నింగ్ తెచ్చిన గోంగూరని ఈవినింగ్ వరకు వాడిపోయినట్టు అయింది. ఈ ఎండల వల్ల అలా అవుతుంది, అయినా పర్వాలేదు. పచ్చిమిరపకాయలను వేసి గోంగూర కర్రీ చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి చిన్న రొయ్యలను యాడ్ చేస్తే మరింత టేస్టీగా ఉంటుంది. లేదంటే నార్మల్ కర్రీ కూడా చేసుకోవచ్చు. ముందుగా గోంగూరను, పచ్చిమిరపకాయలను శుభ్రం చేసి కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గోంగూరను డైరెక్ట్గా వేయకుండా ఈ విధంగా కట్ చేయాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే ఈజీగా ఉంటుంది. మొత్తం గోంగూరను కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా పచ్చిమిరపకాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు నచ్చితే మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా కూడా వేయొచ్చు. ఈ విధంగా వేస్తే బాగుంటుంది కాబట్టి మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. రుచికి సరిపడినన్ని మిరపకాయలను కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. 2 లేదా 3 వెల్లుల్లిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. దీనికి తోడుగా 2 లేదా 3 ఎండు మిరపకాయలను వేయాలి. ఈ ప్రాసెస్ అనేది చాలా చాలా సింపుల్, తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా ప్యాన్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేయాలి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర ఆవాలను యాడ్ చేయాలి. వెల్లుల్లిని యాడ్ చేయాలి. ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేయాలి. నేను కరివేపాకు వేయడం మర్చిపోయాను, మీరు యాడ్ చేయండి. ఇప్పుడు కట్ చేసిన గోంగూరను ఇందులో వేయాలి. గోంగూరతో పాటు పచ్చిమిరపకాయలను కూడా ఇప్పుడే వేయాలి. వీటన్నిటిని ఒకసారి కలపాలి. ఇది చాలా తొందరగా కూడా అవుతుంది. 10-15 మినిట్స్, 10 మినిట్స్లోనే ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. 15 మినిట్స్ మొత్తం కట్ చేయడానికి, కర్రీని ప్రిపేర్ చేయడానికి పడుతుంది. ఇప్పుడు మన రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేయాలి. ఇది ఎర్ర గోంగూర కాబట్టి కొద్దిగా సాల్ట్, పచ్చిమిర్చి ఎక్కువగానే పడుతుంది, లేదంటే పులుపు అనేది ఎక్కువ అవుతుంది. రుచికి సరిపడినంత సాల్ట్, ఒక 1/4 టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేయాలి. యాడ్ చేసి మరొకసారి కలపాలి. కలిపి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లోనే మగ్గపెట్టాలి, లేదంటే కర్రీ అనేది మాడిపోతుంది. 5 మినిట్స్ తర్వాత ఒకసారి లిడ్ ఓపెన్ చేసి చూడండి. కర్రీ అనేది కంప్లీట్గా రెడీ అయింది. ఇప్పుడు మీకు నచ్చితే కొత్తిమీర వేయండి, లేదంటే వదిలేయండి. డైరెక్ట్గా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్టీగా ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది, తక్కువ ఇంగ్రీడియంట్స్తో బాగుంటుంది. కాబట్టి మీరు ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.